మొత్తానికి ఆంధ్రాలో ఎన్నికల సంగ్రామం అయితే ముగిసింది. అఖండ మెజార్టీతో నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాడు. ఆంధ్రప్రదేశ్కి నాలుగో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు బాధ్యతలు చేపట్టబోతున్నారు. మరి ఆంధ్ర ప్రజలు ఓట్లేసి గెలిపించినటువంటి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఎవరెవరో ఈ వీడియోలో చూద్దాం పదండి. ఇచ్చాపురం నుండి హిందూపురం వరకు ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఎవరెవరో తెలుసుకునే కార్యక్రమమే మా ఊరు ఎమ్మెల్యే స్పెషల్ ప్రోగ్రామ్. ఈరోజు మా ఊరు ఎమ్మెల్యే విశాఖపట్నం జిల్లా పాయకరావుపేట ఎమ్మెల్యే వంగలపూడి అనిత, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగువారికి అనిత తెలియదంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే తెలుగు మహిళా రాష్ట్ర అధ్యక్షురాలుగానే కాకుండా వైసీపీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై తీవ్రంగా పోరాటం చేసిన వారిలో ముందు వరుసలో ఉంటారు వంగలపూడి అనిత. గత ప్రభుత్వం ఎన్నో కేసులు, ఎన్నో దాడులు చేసినా కూడా అదరకుండా బెదరకుండా టీడీపీ కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నింపుతూ నిరంతరం టీడీపీ పార్టీకి సేవ చేశారు వంగలపూడి అనిత. మరి నారా చంద్రబాబు నాయుడు గారు అఖండ మెజార్టీతో ముఖ్యమంత్రి కాబోతున్నారు. మరి వంగలపూడి అనితకు మంత్రి పదవి ఇస్తారా అంటే అవునని అంటున్నాయి టీడీపీ వర్గాలు. ఎందుకంటే పార్టీ కోసం కష్టపడ్డారు, అలాగే నిరంతరం పార్టీ గొంతుగా, ప్రజల గొంతుగా ఆవిడ ప్రజల్లో ఉన్నారు. పార్టీ ఏ ఉద్యమం చేపట్టినా ముందు వరుసలో ఉంటూ తన శక్తివంచన లేకుండా పార్టీకి సేవ చేసినటువంటి వంగలపూడి అనితకు చంద్రబాబు ఖచ్చితంగా న్యాయం చేస్తారని చెప్తున్నారు. సో మరి వంగలపూడి అనితకు ఏ మంత్రి పదవి ఇస్తారు అన్నది కూడా చాలా ఆసక్తికరంగా ఉంది. గతంలో ఏబిఎన్ ఇంటర్వ్యూలో కాబోయే హోంమంత్రి మీరేనా అంటూ రాధాకృష్ణ అడగడం కూడా ఇందుకు ఒక విశేషంగా చెప్తున్నారు. మరి వంగలపూడి అనితకు రాష్ట్ర హోంమంత్రి పదవి ఇస్తారా లేకపోతే కీలకమైన మంత్రి పదవి ఇస్తారా? వేచి చూడాలి. మరి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.